ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? పురుషులు కానీ ఈ నాలుగు కలిపి రాత్రి పడుకోబోయే ముందు తీసుకుంటే కలిగే లాభాలు ఏంటో, మరి కొన్ని సమస్యల నుంచి వాళ్ళు గట్టెక్కుతారు అదేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. శృంగారపరమైన సమస్యలతో ఇటీవల కాలంలో పురుషులు సతమతం అవుతున్నట్లు గణాంకాలు చెబుతున్నాయి. ఈ సమస్యలకు మందులు వాడినా అప్పటికే ప్రయోజనం చేకూరుతుంది, కానీ పూర్తిగా నయం కావడం లేదు. దీనిని అధిగమించాలంటే మనకు ప్రకృతి ప్రసాదించిన కొన్ని పదార్థాలతో ఆ సమస్యలను తగ్గించుకోవచ్చు. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. నెంబర్ 1, ఎండు ఖర్జూరపు కాయలను పగలగొట్టి లోపల గింజలు తీసివేసి 4 ముక్కలుగా కోసి ఒక మట్టి పాత్రలో వేసి అవి మునిగే వరకు దేశవాళీ ఆవు నెయ్యి పొయ్యాలి. ఆ పాత్రను 21 రోజుల పాటు మూత పెట్టి ఉంచాలి. తరువాత పూటకు 2 ముక్కలు 2 పూటల నేతితో పాటు తింటుంటే అమితమైన బలం కలుగుతుంది. నెంబర్ 2, ఒక స్పూను అల్లం రసంలో సగం ఉడికించిన కోడిగుడ్డు, కొద్దిగా తేనె కలిపి రోజు రాత్రి పడుకునే ముందు తీసుకుంటే పురుషుల్లో శీఘ్రస్ఖలనం తరచుగా అప్రయత్నంగా వీర్యం పడిపోవడం తగ్గి శృంగార సామర్థ్యం పెరుగుతుంది. నెంబర్ 3, పచ్చకర్పూరం, జాజికాయ, జాపత్రి, ఎండు ద్రాక్షలను సమానంగా తీసుకుని కలిపి చూర్ణంగా చేసుకోవాలి. ఆ చూర్ణాన్ని చిన్న మాత్రలుగా మాదిరిగా తయారు చేసుకుని రాత్రి పడుకోబోయే ముందు పాలలో ఆ మాత్రను కలుపుకొని తాగడం వల్ల క్రమంగా శీఘ్ర సమస్య తగ్గడంతో పాటు స్తంభన సామర్థ్యం కూడా పెరుగుతుంది, మంచి సంతృప్తిని ఇస్తుంది. నెంబర్ 4, అత్తి పండ్లు దాంపత్య కార్యంలో పాల్గొనే వారికి నూతన ఉత్సాహాన్ని ఇస్తాయి, బలహీనతను పోగొట్టి శృంగారానికి సన్నద్ధం చేస్తాయి. వీటిని నేరుగా కానీ లేదా బాదం, ఖర్జూరం వంటి ఇతర ఎండు ఫలాలతో కానీ వాడుకోవచ్చు. వెన్నతో కలిపి తీసుకుంటే వీటి శక్తి ఇంకా పెరుగుతుంది, బ్లడ్ ప్రెషర్ తగ్గుతుంది. సో ఫ్రెండ్స్, ఈ 4 ప్రయత్నాలు చేయండి. 4 కలిపిన చూర్ణం పురుషులు కానీ తీసుకుంటే మీకు కలిగే శృంగారపరమైన సమస్యలు లేదా శీఘ్రస్ఖలన పరిస్థితులు, శృంగారపరమైన సమస్యలు లేదంటే శీఘ్రస్ఖలన సమస్యలు ఏమైనా ఉంటే తప్పకుండా మీకు తగ్గిపోతాయి. అలాగే ఇవి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.